మాచర్ల భారతి పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యురాలిని. ఇక్కడ బీవీకే ట్రస్ట్ ఆధ్వర్యంలో అట్లాగే పార్టీ ఆధ్వర్యంలో మెడికల్ క్యాంపు ప్రతి నెల మొదటి శనివారం జరుగుతూ ఉంది. ఇక్కడ దాదాపు ప్రతి నెల కూడా ఐదు ఆరు వందల మంది పేషెంట్స్ వస్తూ ఉంటారు. ఈరోజు చూస్తూ ఉంటే వైద్యం చాలా ఖరీదైపోయింది. వైద్యాన్ని వ్యాపారంలాగా చేస్తున్నటువంటి ఈ ప్రభ పరిస్థితులు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఉన్నాయి. సామాన్య పేద ప్రజలు వైద్యం చేయించుకోవడానికి భయపడుతున్న పరిస్థితి ఉంది. ఆర్థికంగా చాలా వెనకబడి ఈరోజు ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి. అట్లాగే వైద్యానికి ప్రజలు ఖర్చు పెట్టాలంటే ముందు ధర ఇంట్లో పరిస్థితి చూసుకోవాలా, వైద్యానికి చూసుకోవాలా అని చాలామంది బాధపడుతున్న క్రమంలో బీవీకే ట్రస్ట్ అట్లాగే సిపిఎం ఆధ్వర్యంలో ఇక్కడ మెడికల్ క్యాంపు ప్రజలకి ఒక వరదామిన్ లాగా ఉంది. వాళ్ళు ప్రతి నెల కూడా స్పెషలిస్టులు కూడా అట్లాగే ఆ ఎముకలకు సంబంధించిన స్పెషలిస్ట్ కానీ లేకపోతే హార్ట్కి సంబంధించిన వాళ్ళు కానీ క్యాన్సర్లు టెస్ట్ చేసి వాళ్ళకి క్యాన్సర్ ముందే వాళ్ళకి గుర్తించి వాళ్ళని పైకి వైద్యానికి కూడా పంపించే క్రమంలో కూడా ఇక్కడికి అనేక మంది డాక్టర్స్ స్పెషలిస్టులు ఇక్కడికి వచ్చి ఈ శిబిరాన్ని తెలుసుకొని వచ్చి వాళ్ళు ఉచితంగా వైద్యం అందిస్తూ ఉన్నారు. ఇట్లా ఇంతమంది ప్రజలకి మేము వైద్యాన్ని పార్టీ ద్వారా ట్రస్ట్ ద్వారా అందిస్తున్నందుకు మేము చాలా సంతోషపడతా ఉన్నాం. అట్లాగే వచ్చిన పేషెంట్స్ కూడా ఎంతో ఆదరిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా వీళ్ళు వెళ్ళిన వాళ్ళు కూడా ఇంకా చాలా మందికి ప్రచారం చేస్తూ ఉన్నారు. చాలా ఉచితంగా బయట మేము చేయించుకోలేని పరిస్థితిలో ఇక్కడ ఉచితంగా వైద్యం చేస్తున్నారని ప్రజలు, పేద ప్రజలు ముఖ్యంగా వాళ్ళు నెలకు సరిపడా మందులు, షుగరు, బీపీ టాబ్లెట్స్ కూడా వంద రూపాయలకే ఇస్తా ఉన్నారు. కాబట్టి ఇది మాకు చాలా ఒక వరదామిల్లాగా ఉంది. ఇట్లాంటి ఇంకా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఇంకా విస్తృతంగా పెట్టాలని కూడా అంటా ఉన్నారు. మన సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో వైరాలో అట్లాగే పాలేరు మన ఖమ్మం రూరల్ మండలంలో ఇట్లా మొత్తం కూడా దాదాపు ప్రతి నెల కూడా వేలాది మంది పేషెంట్లకి మేము వైద్యాన్ని అందిస్తూ ఉన్నాం. అందుకనే వైద్యం అనేది ప్రజలకు అందుబాటులో ఉండాలి. ప్రభుత్వం కూడా వైద్యాన్ని ప్రజలకు అందుబాటులో ఉండేటట్టు చేయాలని కేరళ లాంటి రాష్ట్రాల్లో ఇప్పుడు వైద్యం ప్రజలకి ఫ్రీగా సర్వీస్ చేస్తూ మామూలు పిహెచ్సిలు కూడా పెద్ద కార్పొరేట్ స్థాయిలో కేరళలో చేస్తూ ఉన్నారు. అక్కడ కేరళలో సిపిఎం పార్టీ అధికారంలో ఉంది. మరి అలా సిపిఎం పార్టీ ఎక్కడైతే అధికారంలో అక్కడ ప్రజలకి వైద్యం, విద్య అందుబాటులో ఉంచుతున్న పరిస్థితి ఉంది. అట్లా ప్రజలందరూ కూడా అర్థం చేసుకొని ఆదరించాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.